సో ఇవాళ మనం credit cards గురించి మాట్లాడదాము. ఒక నార్మల్ కేసులో మీరు debit card తో ఎక్కడైనా షాప్లో స్పెండ్ చేస్తే మనీ డైరెక్ట్గా మీ బ్యాంక్ అకౌంట్లో నుంచి డిడక్ట్ అవుతుంది. సో ఇండైరెక్ట్గా అది మీరే పే చేస్తున్నట్టు. కానీ అదే మీరు క్రెడిట్ కార్డుతో ఎక్కడైనా మీరు క్రెడిట్ కార్డ్ని వాడితే డబ్బులు అనేది బ్యాంక్ ఇస్తుంది అనమాట. సో మీ సేవింగ్స్ అకౌంట్ నుంచి ఆ డబ్బులు అనేది డెబిట్ కావు. అందుకని చెప్పేసి క్రెడిట్ కార్డుతో మనకు ఇంకో మంత్ తర్వాత మీరు మంత్ ఎండ్లో దాన్ని మీరు కట్టుకోవచ్చు అనమాట. కానీ ఒకవేళ మీరు credit card బిల్ టైంకి కట్టకపోతే ఇంట్రెస్ట్ అనేది డబుల్ వాళ్ళు ఛార్జ్ చేస్తూనే ఉంటారు. సో క్రెడిట్ కార్డ్ని మీరు ఒక మినీ లోన్ కన్సిడర్ చేయొచ్చు. కానీ లోన్లో ఏంటంటే బ్యాంక్స్ మీకు డబ్బులు ఇస్తుంది అండ్ క్రెడిట్ కార్డులో ఒక ప్లాస్టిక్ కార్డ్ ఉంటుంది, అంతే డిఫరెన్స్. కార్డ్ మీద ఏంటంటే మీ పేరు ఉంటుంది, దాంట్లో ఒక యూనిక్ నెంబర్ ఉంటుంది. ఆ కార్డులో ఏంటంటే ఎందుకు అవన్నీ రాస్తారు అంటే దాన్ని యూనిక్గా ఐడెంటిఫై చేయడానికి కార్డు మీది అని చెప్పి. అంతేకాకుండా కార్డు మీద ఎక్స్పైరీ ఉంటుంది, ఒక మైక్రోచిప్ ఉంటుంది, అండ్ పేమెంట్స్ దేంతో అవుతుందో ప్రాసెసింగ్ కంపెనీ ఆ డీటెయిల్స్ ఉంటాయి, వీసానా, మాస్టర్ కార్డా, etcetera. So Visa and Mastercard వచ్చేసి మన ఇండియాలోనే చాలా ఫేమస్ అండ్ వరల్డ్ వైడ్ కూడా చాలా ఫేమస్ అనమాట. ఈ వీసా మాస్టర్ కార్డ్ ఏం చేస్తుందంటే ఇది ఒక ప్రాసెసింగ్ నెట్వర్క్ అనమాట. సో మీరు ఎప్పుడైనా పేమెంట్ చేస్తే పేమెంట్ స్మూత్గా కావడానికి ఈ ప్రాసెసింగ్ అనేది నెట్వర్క్ పనికొస్తుంది. దాని తర్వాత కార్డ్ వెనకాల ఒక సివివి నెంబర్ ఉంటుంది. అండ్ ఆ సివివి నెంబర్ మీరు కాస్త జాగ్రత్తగా పెట్టుకోవాలి, ఎందుకంటే ఒకవేళ అది లీక్ అయితే ఫ్రాడ్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. అంతేకాకుండా మోస్ట్లీ అందరూ credit cards తీసుకోకండి అంటారు. ఎందుకు అంటే మీరు ఒకసారి ఆ credit card రాగానే మీకు అవసరం కాకుండా కానీ ఎక్కడో అక్కడ గిక్కు ఉంటాడు అండ్ మీకు క్రెడిట్ లిమిట్ అనేది వాడుతూ ఉంటారు అండ్ క్రెడిట్ మీరు కట్టాల్సింది ఎక్కువ అయిపోతుంది. అందుకని చెప్పేసి మీరు ఒకవేళ కట్టకపోతే మీకు 2 టైమ్స్ వరకు బ్యాంక్స్ అనేది ఇంట్రెస్ట్ వేస్తారనమాట. అండ్ ఒకవేళ మీరు ఫుల్ బిల్ ఒకటే టైంలో పే చేయకుంటే ఇంట్రెస్ట్ ఛార్జ్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీ credit card bill 100 rupees అనుకుందాము అండ్ మీరు ఓన్లీ 60 రూపీసే పే చేశారనుకుందాము. అప్పుడు రెస్ట్ 40 రూపీస్ మీద మీకు హై ఇంట్రెస్ట్ ఛార్జెస్ పడతాయి అండ్ దీంతోనే మీరు డెట్ ట్రాప్లో కూడా వెళ్ళిపోతారు. అండ్ మినిమం అమౌంట్ డ్యూ కూడా అలాంటిదే. ఫర్ ఎగ్జాంపుల్ మీకు 100 రూపీస్ బిల్ వచ్చింది, కానీ అందులో మీరు ఓన్లీ 5 రూపీస్ 10 రూపీసే కట్టారనుకోండి, దానివల్ల కూడా మీకు ఏంటంటే హై ఇంట్రెస్ట్ పడుతుంది రెస్ట్ అమౌంట్ మీద. అందుకని చెప్పేసి డబల్ ఇంట్రెస్ట్ని అవాయిడ్ చేయడానికి ఇవన్నీ కూడా మీరు అవాయిడ్ చేయాలి. ఇప్పుడు ఎండ్లో ఒకవేళ మీరు డిఫాల్ట్ చేశారు, కట్టలేదు లేదా లేట్ కట్టారు తిరిగి అనుకుందాం, అలాంటప్పుడు మీ సిబిల్ స్కోర్ని మీ క్రెడిట్ స్కోర్ని బాగా ఎఫెక్ట్ చేస్తారు వాళ్ళు, రిపోర్ట్ ఇచ్చేసి రీమార్క్ ఇస్తారు. అందుకని చెప్పేసి టైమ్లీ బిల్ పేమెంట్ కట్టాలి. సో ఇప్పుడు ఈ credit card తీసుకుంటే అడ్వాంటేజ్ ఏమీ లేవా అంటే కొన్ని అడ్వాంటేజెస్ కూడా ఉన్నాయి. అది ఏంటి అంటే మీరు ఎప్పుడు credit card యూస్ చేసినా కానీ మీకు 30 to 45 days వరకు ఒక ఇంట్రెస్ట్ ఫ్రీ పీరియడ్ ఉంటుంది. అంటే మీకు ఫ్రీ మనీ వచ్చినట్టే. సో ఈ మనీని మీరు ఎక్కడైనా వాడుకోవచ్చు, ఎక్కడైనా ఇన్వెస్ట్ చేసి దాని మీద ఇంకా డబ్బులు అనేది సంపాదించుకోవచ్చు. ఈ రోజుల్లో కొన్ని కేటగిరీస్ని బట్టి కూడా credit cards వస్తున్నాయి. For example shopping credit cards కావచ్చు, మూవీ credit cards కావచ్చు, వాటిపైన మీరు వాడితే కొన్ని క్యాష్ బ్యాక్స్ రివార్డ్ కూడా ఉన్నాయి. అంతేకాకుండా ఒకవేళ మీరు డిసిప్లిన్డ్ వేలో డబ్బులు అనేది స్పెండ్ చేస్తే credit card మీద మీ క్రెడిట్ స్కోర్ కూడా పెరుగుతుంది. ఈ క్రెడిట్ స్కోర్ పెరగడం వల్ల మీకేం అడ్వాంటేజ్ అంటే లోన్స్ మీకు ఈజీగా వచ్చేస్తాయి. ఒకవేళ మీకు లోన్స్ ఈజీగా వచ్చేస్తే ఇంకా మీకు బెనిఫిట్ ఉంటుంది ఫ్యూచర్లో. అంతేకాకుండా ఈ credit cards మీద మీకు కొన్ని పాయింట్స్ అనేది అక్యుములేట్ అవుతూ ఉంటుంది. అంటే మీరు ఎప్పుడు స్పెండ్ చేసినా కానీ కొన్ని పాయింట్స్ వస్తాయి. ఆ పాయింట్స్ ఎండ్లో మీరు ఏదైనా ఒక రివార్డ్ అనేది పొందవచ్చు అనమాట. అంతేకాకుండా ఇప్పుడు మనం క్రెడిట్ కార్డ్స్ని ఎలా రెస్పాన్సిబుల్ యూజ్ చేయాలి అది కూడా ఒకసారి చూసుకుందాము. ఒకవేళ మీ దగ్గర credit card లేకపోతే ఏదైనా 0 ఇయర్లీ ఛార్జెస్ ఉన్న క్రెడిట్ కార్డ్ని తీసుకోండి. దాని తర్వాత క్రెడిట్ లిమిట్ వాళ్ళకి ఎంత ఇస్తారో, ఆ క్రెడిట్ లిమిట్ అంటే ఏంటి అంటే మీకు ఒక అమౌంట్ ఇస్తారు, ఈ అమౌంట్ వరకు పర్టికులర్ అమౌంట్ వరకు మీరు వాడచ్చు అని. సో ఆ అమౌంట్ ఒకసారి మీకు క్రెడిట్ లిమిట్ వచ్చిన తర్వాత మీరు ఆ క్రెడిట్ కార్డ్ని వాడుకోవచ్చు అనమాట. ఇప్పుడు మీరు మీ మంత్లీ మీకు ఎన్ని పేమెంట్స్ ఉన్నా కానీ ప్రతి పేమెంట్ కూడా ఆ క్రెడిట్ కార్డ్తో స్టార్ట్ చేయండి అండ్ ఆ క్రెడిట్ కార్డ్తోనే చేయండి. కానీ అంతేకాకుండా మీకు ఒకవేళ ఏదైనా అనవసరమైన వస్తువు మీరు తీసుకుంటున్నారు అండ్ దాని తర్వాత మళ్ళీ తిరిగి కట్టడానికి credit card మీద డబ్బులు లేవు అంటే అలాంటప్పుడు మీరు క్రెడిట్ కార్డ్ని యూజ్ చేయకండి. ఎందుకంటే ఒకసారి మీరు తీసుకున్న తర్వాత తిరిగి కట్టకపోతే మరి మీకు చాలా ఏంటంటే డబల్ ఇంట్రెస్ట్ అనేది పడుతుందన్నమాట. అందుకని చెప్పేసి మీరు ఏదైనా తిరిగి కట్టగలితేనే దాన్ని క్రెడిట్ కార్డ్ని యూజ్ చేయండి. థర్డ్ ఇంపార్టెంట్ పాయింట్ వచ్చేసి మీరు పేమెంట్ అనేది ఎప్పుడు కూడా 1 day before due date చేసుకోండి. ఎందుకు అంటే డ్యూ డేట్ ఉన్నప్పుడు ఆన్ డే పేమెంట్ చేస్తే ఏదైనా ప్రాబ్లం వల్ల ఆ పేమెంట్ ఒకవేళ సక్సెస్ఫుల్ కాలేదనుకోండి, అలాంటప్పుడు మీ సిబిల్ స్కోర్ ఇంపాక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంది. అందుకని చెప్పేసి 1 డే డ్యూ డేట్ కంటే ముందు మీరు పేమెంట్ అనేది కంప్లీట్ చేసుకోండి. సో ఈ 3 స్టెప్స్ని మీరు ఒకవేళ మంచిగా డిసిప్లిన్తో ఫాలో అవుతే మీ credit card వాడడం చాలా మంచిది. సో ఇప్పుడు మీరు ఒకసారి పూర్తిగా మీ జర్నీని అనలైజ్ చేయండి. మీరు ఎలా మీరు క్రెడిట్ కార్డ్ని వాడుతున్నారో చూడండి. ఒకవేళ ఈ తప్పులు ఏదైనా చేస్తున్నారు అంటే ఫ్యూచర్లో ఈ తప్పుల్ని అవాయిడ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్తో మీ ఫ్యామిలీతో షేర్ చేయండి. అండ్ మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.